తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. రంగురంగుల ముగ్గులు, ముగ్గుల్లో గొబ్బిమ్మలతో వాకిలు కలకలాడుతున్నాయి. పండుగ కోసం సుదూర ప్రాంతాల నుంచి సొంతూళ్లకు వచ్చిన వారి ఆత్మీయ పలకరింపులతో పల్లెల్లో సందడి వాతావరణం కనిపిస్తోంది. రాష్ట్ర మంత్రులు ఆయా జిల్లాల్లో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొనగా ప్రజాప్రతినిధులు, వివిధ సంఘాల నేతల ఆధ్వర్యంలో సంక్రాంతిని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా పాడి పశువులకు అందాల పోటీలు నిర్వహించారు. శాంతిసేన రైతు సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా మూగజీవాలైన జోడెడ్లు, ఆవుదూడలు, గొర్రె పొట్టేళ్లు, మేకలతో పాటు కుక్కలు, పిల్లులు, కోళ్లు, పుంజులు, సీమకోళ్లు, బాతులకు అందాల పోటీలు నిర్వహించారు. దీంతో వాటిని పెంచేవారు వాటిని అందంగా ముస్తాబు చేసుకుని వచ్చారు. ఆవులకు రంగులు వేసి అలంకరించారు. గొర్రెలకు, మేకల కొమ్ములను అందంగా అలంకరించారు. కొందరైతే కుక్కలు, పిల్లులకు రిబ్బన్లు కట్టి ముస్తాబు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి విజేతలకు బహుమతులను అందజేశారు.